హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఏం చేస్తున్నారండి అందరూ? నేనైతే ఇదిగోండి కాఫీ పెట్టడానికైతే filter coffee ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది filter coffee అంటే పెర్క్యులేటర్ అనమాట. ఇది ఇందులో వాటర్ పోసేసి ఇట్లాగా మనము కాఫీ గింజల నుంచి పొడి చేసిన పొడి అనమాట. ఇది బ్రూ కాఫీ కాదు. ఇట్లాగా టీ పొడి షాపుల్లోనే మనకు కాఫీ గింజలు పౌడర్ చేసి ఇస్తారనమాట అప్పటికప్పుడే ఫ్రెష్గా. ఇంకా నేనైతే అది ఇదిగోండి ఇందులో పైన పోసేసి కింద వాటర్ ఏమో ఇదిగోండి ఇక్కడ వరకు వాటర్ వేయాలి. తర్వాత దీని నిండా కాఫీ పొడి ఒత్తి ఒత్తి వేయకుండా మామూలుగా పైన పైన వేసి సమానంగా అని ఈ పైన మూత పెట్టేసామనుకోండి కాఫీ రెడీ అయిపోయి మనకు పైనకి కాఫీ వచ్చేస్తుంది అనమాట. అదే ఇందులోని మ్యాజిక్ అనమాట. ఇంకా ఇదిగోండి కాఫీ కలుపుతున్నాను. అలాగే నాలుగు పొయ్యిల మీద నాలుగు పెట్టేసినాను. ఎందుకు అనుకుంటున్నారా? కరెంటు పోయిందండి. మా ఇంటికి ఈరోజే గెస్ట్లు వచ్చారనమాట వెడ్డింగ్ కార్డు ఇవ్వడం కోసము. సరే అనేసి దబా దబా వంట చేసేస్తున్నాను అనమాట. స్టవ్ మీదనే పప్పు పెట్టాను, ఒక సైడ్ టమాటా పప్పు, ఒక సైడ్ అన్నము. ఇదిగోండి ఇక్కడైతే కాఫీ రెడీ అయిపోతుంది. ఇంకా అలాగే ఇందులో పైకి వస్తుంది అనమాట కాఫీ. ఇంకా పక్కకి పాలు కూడా వేడి చేస్తున్నాను అనమాట కాఫీ పొడి కాఫీ కోసము. ఇంకా ఇదిగోండి ఈ కాఫీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు మనం ఈ filter coffee అలవాటు అయిన తర్వాత బ్రూ కాఫీ అంటేనే నచ్చదు మనకు. సామాన్యంగా అందరికీ బ్రూ కాఫీ, నెస్కెఫీ కానీ ఏదైనా అలవాటు ఉంటుంది కదా. కానీ ఈ filter coffee తాగడం అలవాటు చేసుకుంటే అయితే మనకి ఇంకా వేరే కాఫీయే నచ్చదు. కాఫీ లవర్స్కి అయితే ఇది చాలా బాగా నచ్చుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. నేనైతే దీన్ని అమెజాన్లో తీసుకున్నాను అనమాట. ఇందులో సైజెస్ కూడా రెండు ఉన్నాయి అనమాట. టూ కప్స్ కాఫీది, ఫోర్ కప్స్ కాఫీది అనమాట. నేను ఫోర్ కప్స్ కాఫీది తీసుకున్నాను. ఫోర్ ఇది సిక్స్ కప్స్ది అనుకుంటా. ఇది సిక్స్ కప్స్ కాఫీ మనం ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. నేను సిక్స్ కప్స్ తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే నేను ఇట్లా డికాషన్ చేసేసి దీన్ని ఒక గ్లాస్ జార్లో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇదిగోండి మా అమ్మాయి చదువుకుంటూ మధ్య మధ్యలో వచ్చి కాఫీ కావాలి మమ్మీ అని అడుగుతూ ఉందన్నమాట. ఇంక అందుకోసమని సరే filter coffee ప్రిపేర్ చేసి పెడితే తనకి నచ్చినప్పుడు అప్పుడప్పుడు తాగుతుంటుంది కదా అని అట్లా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే నేను పిల్లలు కదా అని చాలా లైట్గా కాఫీ పొడి కాఫీ డికాషన్ కలిపేసి ఇస్తానన్నమాట. కానీ నచ్చదు కదా వాళ్ళకి, మళ్ళీ కలుపుకుంటారు కొంచెం. అదిగోండి వేసుకుంటుంది. ఇంక ఇక్కడైతే కుక్కర్లో టమాటా పప్పు అవుతుంది. కరెంటు పోయిందండి. ఇంక ఎండాకాలం వచ్చిందా కరెంటు పోతూ వస్తూ పోతూ వస్తుంది. ఇన్వర్టర్ ఉంది కానీ ఓన్లీ లైట్లు మాత్రమే వస్తాయి. అందులో కూడా కిచెన్లో రెండు లైట్లు వేస్తేనే మీకు లైటింగ్ బాగా కనిపిస్తుంది. కానీ ఒకటే లైట్ వస్తుంది అనమాట. కరెంటు పోతే ఒక లైట్ పోయిద్ది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి లైట్గా కలిపిన అనేసి మళ్ళీ ఆమె ఇంకొన్ని కొంచెం డికాషన్ వేసుకొని స్ట్రాంగ్ చేసుకుంటుంది కాఫీ. ఇంకా ఇదిగోండి నేనైతే ఇక్కడ నూనె వేడి చేస్తున్నాను టమాటా పప్పు అంచుకి పాపడ్స్ వేయించడం కోసం అనమాట. పప్పు అయితే రెడీ అయిపోయింది. తొందరగా పప్పు ఉడకాలనేసి నేనైతే చింతపండు పక్కకు నానబెట్టి ఉడకబెట్టి పెట్టిన అనమాట. అందులో డైరెక్ట్గా చింతపండు కానీ సాల్ట్ కానీ వేస్తే పప్పు కొంచెం తొందరగా ఉడకదనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి పాపడ్స్ వేయించడం కోసం అయితే ఈ పాపడ్స్ తీసుకున్నాను. వడియాలు అయిపోయాయండి ఈసారి, తొందరగానే అయిపోయాయి. అటుగాక లాస్ట్ ఇయర్ కొన్ని వడియాలు పచ్చళ్ళు సేల్ చేశాను కదా, ఇంకా చాలా రోజుల వరకు నాకు కూడా మిగలలేవన్నమాట. ఈసారి లాస్ట్ టైం అయితే మన వడియాలు కానీ పచ్చళ్ళు కానీ అమెరికా వరకు వెళ్ళాయి. చాలా మంచి రివ్యూ వచ్చింది. ఆమె అయితే తర్వాత నాకు వాయిస్ మెసేజ్ పెట్టింది, పచ్చళ్ళు అందిన తర్వాత తిన్నాక అసలు ఇంకా మాగలేక తింటూనే మెసేజ్ పెట్టింది అనమాట, వాయిస్ మెసేజ్. చాలా బాగున్నాయండి మీ పచ్చళ్ళు అయితే, నాకు చాలా బాగా నచ్చాయి, వడియాలు కూడా సూపర్గా ఉన్నాయని మెసేజ్ పెట్టింది. అసలు నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో అండి, చాలా హ్యాపీ అనిపించింది. ఈసారి కూడా కొంతమందికి సేల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ముందే నాకు కమెంట్ పెట్టేసేయండి. ఇంక ఇక్కడ టమాటా పప్పు అయితే అయిపోయింది. టమాటా పప్పులో టమా మామూలుగా సాల్ట్ వేయకుండా కారం, అల్లం వెల్లిపాయ, పసుపు, అలాగే కొన్ని టమాటాలు, అట్లాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర అన్నీ అందులోనే వేసి విజిల్ పెట్టేస్తాను అనమాట. ఇంకా కొంచెం అర్జెంట్ ఉందనేసి గ్యాస్ తీసేసి ఇదిగోండి పప్పు అయితే కలిపేసి ఇప్పుడు పైనుండి సాల్టు అట్లాగే చింతపండు రసము వేస్తాను అనమాట. చింతపండు పైనుండి ఆల్రెడీ చింతపండు ఉడకబెట్టే పెడతాం కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. దాన్నే పిసికేసి చింతపండు పులుసు కొద్దిగా వేస్తాను అనమాట, కొంచెం పులుపుదనం కోసం. ఎంత టమాటాలు ఎక్కువ వేసినా కొంచెం పుల్ల పుల్లగా ఆ టేస్ట్ రాదనమాట. కొద్దిగా చింతపండు రసం పడితే ఆ టేస్ట్ వేరే ఉంటుంది అనమాట, పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటుంది టమాటా పప్పు అయితే. ఇదిగోండి చింతపండు ఆల్రెడీ వేడి చేసి పెట్టిన, ఇంకా అది పిసికేసి అందులో పోసేసి పోపు పెట్టేస్తే సరిపోతుంది అనమాట. మళ్ళీ వచ్చింది చూడండి మా మా అమ్మాయి పండు. ఆమె చదువుకుంటూ మధ్య మధ్యలో కిందికి వస్తుంది. కిందికి వచ్చి పాపడ్లు వేయించింది చూసి నేను బాక్స్లో వేసుకొని వెళ్తా పాపడ్లు కొన్ని అని బాక్స్ వెతుకుతుంది. అది తీసి అందులో ఎక్కువ పట్టాయి అనేసి మళ్ళీ అది ఆడ పక్కకు పెట్టేసి మళ్ళీ ఒక బౌల్ తీసుకొని అందులో పాపడ్లు వేసుకొని పోతుంది అనమాట. ఇదిగోండి పాపడ్లు అంటే ఎంత ఇష్టమే. ఇంకా మా కన్నయ్య వచ్చిందంటే పాపడ్లు, ఇంకా వాడికి పాపడ్లు ఎక్కువ ఇష్టం ఉండవు, వడియాలు ఉంటే చాలా ఇష్టం మా కేశవ్కి. ఈ వీళ్ళకేమో పాపడ్స్ ఎక్కువ ఇష్టం. ఇంకా తినేసి వెళ్తుంది.
తీసుకొని ఇదిగోండి చింతపులుసు అయితే ఇట్లాగా పైనుండి పోస్తాను అనమాట. సాల్ట్ చింతపులుసు పైనుండి వేస్తాను. మనకి ఎప్పుడైనా అర్జెంట్ ఉంటే ఇట్లాగా పైనుండి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం తొందరగా ఉడుకుతుంది పప్పు, ఒక రెండు విజిల్లకే ఉడుకుతుంది అనమాట. ఇంకా పప్పులో ఎల్లిపాయలు వేసి పోపు పెట్టేస్తున్నాను అనమాట. ఇవాళ వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వడానికి రిలేటివ్స్ వచ్చారు. యాక్చువల్గా మధ్యాహ్నము పిల్లలకు పెట్టిందే తినేద్దాంలే, ఆలు ఫ్రై ఉండే అనమాట, అదే తినేద్దాం అనుకుంటే ఇంకా పత్రికలు ఇవ్వడానికి వచ్చారు. అది ఎర్రటి ఎండలో లంచ్ టైంలో వచ్చినప్పుడు ఉత్తగా ఎలా పంపిస్తామండి, అందుకోసమని తొందర తొందరగా కొంచెం టమాటా పప్పు అయితే వేసాను. ఇంతలోనే కరెంటు పోయింది, అందుకనేసి అన్నం కూడా స్టవ్ మీదనే పెట్టి వండేసిన అనమాట వండేసిన అనమాట. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. అందరికీ భోజనాలు అయితే వడ్డించేసాను నేను. ఇదిగోండి టమాటా పప్పు, అలాగే వడియాలు, అలాగే ఆలు ఫ్రై, ఇంకా పెరుగు ఎట్లాగో ఉండనే ఉంటుంది. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అన్నట్టండో ఇన్ని ఉన్నా కూడా మా కన్నయ్య వచ్చేసి ఏం చేసుకుంటున్నాడో చూడండి.
కన్నీ ఏం చేస్తున్నావు నువ్వు కిచెన్లో?
తను ఏం చేసుకున్నాడో మీకు రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, బాయ్.
అబ్బా అబ్బా.